చూడండి, ఒక వీడియో చూపిస్తున్నా, వీడియో చూసిన తర్వాత మాట్లాడుకుందాం. నేను రీసెంట్గానే చూసాను ఆ వీడియోని.
మనిషి బొందలగడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి. కాటిలో కాలే అరెరరే కాటిలో కాలే, కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా.
కదా పబ్లిక్ మధ్యలో పైసలు అయితే ఎట్లా ఎగిరేసినాం, 50,000 ఎగిరేసినాం ఉత్తి పుక్కట్ల ఖాళీ 2 గంటల పైసలు అవి అంతే. సో ఏం లేదు, నా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కావాలి. నీకు కూడా రోజు 10,000, 12,000, 20,000 దాకా నేను ఏం చేపిస్తాను. నా ప్రొడక్షన్ నువ్వు మెయింటైన్ చేసినావు అనుకో, 2,000 డిపాజిట్ చేసుకో ఖాళీ. 2,000 డిపాజిట్ చేసి 10,000 అయితే చేపిస్తాను. నా ప్రొడక్షన్ నువ్వు విన్నావు అనుకో, బయోలో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, జల్దీ పోయి జాయిన్.
ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియోలో వాడు చెప్పింది ఏంటంటే 10 నిమిషాల్లో 50,000 రూపాయలు సంపాదించాడటాడు, ఆ డబ్బులే ఎగరేసాడటాడు.
చూద్దాం.
వీడు నిజంగా చెప్పింది నిజమైతే 10 నిమిషాల్లో వాడు 50,000 రూపాయలు సంపాదిస్తే నెలకి ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుంది? వీడి ముఖం చూస్తే మీకు అలా కనబడుతుందా? నాకైతే 100% వీడు గంజాయి బ్యాచ్ అయి ఉండాలి. గంజాయి ఈయన తాగిందా, ఈడు గంజాయిని తాగాడో తెలియదు. వీడి ముఖం చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మన ఇండియాలో డబ్బుల్ని మనం లక్ష్మీదేవితో పోలుస్తాం. అలాంటి లక్ష్మీదేవిని రోడ్ల మీద విచ్చలవిడిగా ఇసిరేస్తుంటే ఈడి వీడియోకి 1 మిలియన్ లైక్స్ వచ్చాయి. ఏమో మీకైనా సిగ్గుండాలి కదరా బాబు. మీరు లైక్స్ కొట్టి అని ఎంకరేజ్ చేసిన వాళ్ళకైనా సిగ్గుండాలా కనీసం? మీరేం మనుషులు రా నాయన, నాకు అర్థం కాదు. కనీసం రిపోర్ట్ కొట్టడం, కనీసం వాడికి బుద్ధి చెప్పడం కనీసం చేయాల్సింది పోయి వాడికి లైక్స్ ఇచ్చి శుభ్రంగా ఎంకరేజ్ చేస్తున్నారు మీరు. ఈ నా కొడుకులు స్టూడెంట్స్ అందరినీ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ చేయించుకొని అక్కడ వాళ్ళ చేత బెట్టింగ్ చేయించి అందులో వాళ్ళు పోగొట్టుకున్న డబ్బులకి వీళ్ళు కమిషన్లు దొబ్బి వీళ్ళు డ్రామాలు దింగుతారు మన దగ్గరకు వచ్చి. వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లట. మీరైనా సిగ్గుపడండి అయ్యా, కనీసం చూస్తున్న వ్యూవర్స్ అయినా కనీసం సిగ్గుపడండి.